హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో చింతాకు వంకాయ కర్రీ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వంకాయ కర్రీని ఎప్పుడు నార్మల్గానే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం వెరైటీగా ప్రిపేర్ చేస్తూ ఉన్నారంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ వంకాయ చింతాకు పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు ఎండబెట్టిన చింతాకుని వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఈ ఆకుని మనము కొంచెం కలరు చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆకును మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ ఆకు మనకు నలిపితే ఈ విధంగా సౌండ్ వచ్చేంత వరకు మనం ఈ ఆకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మూడు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టమోటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ చింతాకు మొత్తాన్ని కూడా మనము ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మనం దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ కర్రీ కోసం నేనైతే ఒక పావు కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ వంకాయల్ని మనము ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు రౌండ్గా కావాలంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చిన ఏ షేపులో అయినా కానీ వీటిని కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. వంకాయల్ని మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న ఈ సాల్ట్ వాటర్లో మనం కట్ చేసుకున్న ఈ వంకాయలు ముక్కలన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల వంకాయ అనేది మనకు కరుణ పట్టకుండా ఉంటుంది. అన్నిటిని కూడా ఇదే విధంగా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు మనం మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఇందులో ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకొని ఈ చింతపండుని ఒక పది నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతాకు, టమాటా, ఆనియన్ పేస్ట్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇది మనకు చక్కగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయి ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపుని వేసేసుకొని ఈ వంకాయ ముక్కల్ని మనం ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి.
మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ వంకాయ ముక్కల్ని మనం ఆయిల్లో ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మనకు ఈ వంకాయ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండుని ఈ విధంగా చిక్కగా గుజ్జు తీసుకొని ఈ వంకాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఈ కర్రీ మనకు దగ్గరకు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, కర్రీ మనకు ఈ విధంగా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి మనం ఈ విధంగా కలిపేసి స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనము ఈ బౌల్లోకి తీసేసుకుందామండి. కర్రీ మొత్తాన్ని ఈ బౌల్లోకి ఈ విధంగా తీసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేశారంటే ఎంతో టేస్టీగా ఉండే చింతాకు వంకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. అంతేనండి. చూసారు కదా, ఎంత టేస్టీగా ఉండే చింతాకు వంకాయ పులుసుని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్గానే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం వెరైటీగా ప్రిపేర్ చేశారంటే మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ కూడా సబ్ చేసుకోండి. Thank you.